ఈరోజు వీడియో ఏంటంటే రీసెంట్గా పండు బర్త్డే అయింది కదా అండి. పండు బర్త్డేకి వాళ్ళ ఫ్రెండ్స్ అయితే గిఫ్ట్స్ ఇచ్చారు. అవన్నీ కూడా మీకు ఓపెన్ చేసి షేర్ చేద్దాం అనుకుంటున్నాను. వీడియో అయితే ఎండ్ వరకు చూడండి, చాలా బాగుంటుంది. అలాగే లాస్ట్ వీడియో అయితే పండు బర్త్డేకి వాళ్ళ ఫ్రెండ్స్తో ఎలా ఎంజాయ్ చేసింది ఏంటనేది అప్లోడ్ చేశానండి. ఆ వీడియో ఎవరైనా మిస్ అయితే ఈ వీడియో చూసిన తర్వాత అది కూడా చూడండి, చాలా బాగుంటుంది. ఇక ఆ వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా అండి, పదండి వీడియోలోకి వెళ్ళిపోదాం. హాయ్ అండి, welcome back to my channel Lavanya's kitchen and vlogs. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీ అందరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే పండు బర్త్డేకి వాళ్ళ ఫ్రెండ్స్ అయితే గిఫ్ట్స్ ఇచ్చారనమాట. అవన్నీ కూడా మీకు ఈ వీడియోలో షేర్ చేద్దాం అనుకుంటున్నానండి. ఇదైతే ఒక ఫ్రెండ్ ఇచ్చింది వాటర్ బాటిల్ అనమాట. అదే ఇక్కడ ఓపెన్ చేస్తుంది. గ్లాస్ గ్లాస్ వాటర్ బాటిల్ అనమాట. లోపలైతే గ్లాస్ వస్తుంది, పైన ఇలాగా ప్లాస్టిక్ వస్తుందండి. చాలా బాగుంది, నాకైతే బాగా నచ్చిందండి. ఇది ఒక ఫ్రెండ్ అనమాట. దీంతో పాటు ఇంకా కొన్ని తీసుకొచ్చింది, అవి కూడా చూపిస్తాను చూడండి. ఈ వాటర్ బాటిల్ అండ్ అలాగే ఇందులో ఏముంది ఏంటనేది పండు అయితే ఓపెన్ చేస్తుంది. ఇంకా బర్త్డే అయిన తర్వాత ఫ్రెండ్స్ అందరూ వన్ బై వన్ అయితే వెళ్ళిపోయారండి. వెళ్ళిన తర్వాత అయితే కాసేపు రెస్ట్ తీసుకుని పండు అయితే గిఫ్ట్స్ అన్బాక్సింగ్ చేస్తుంది అనమాట. ఇదైతే చాలా బాగుందండి, పింక్ కలర్ జ్యువెలరీ బాక్స్ అనమాట. చిన్న చిన్న బ్రేస్లెట్స్, రింగ్స్, చైన్స్ అన్నీ కూడా ఇందులో వేసుకోవచ్చు. ఇయర్ రింగ్స్ అన్నీ కూడా చాలా బాగుంది కదా. మిర్రర్ కూడా వచ్చింది. దాంతోపాటు అయితే చాక్లెట్ బాక్స్ అనమాట. ఆ మూడు అయితే ఒక ఫ్రెండ్ తీసుకొచ్చిందండి. ఇది ఒక ఫ్రెండ్ అనమాట. Happy birthday Pravalika. మరి ఇందులో ఏముంది ఏంటనేది ఓపెన్ చేసి చూసేద్దాం రండి. మీరు ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో చూస్తూ లైక్ చేయడం మర్చిపోకండి. ఇది ఓపెన్ చేసినప్పటికీ లోపల అయితే ఇవన్నీ ఉన్నాయండి. చిన్న పెర్ఫ్యూమ్, అలాగే lip gloss, nail ప్రి nail print and అలాగే చిన్న లిప్స్టిక్ అలాగమాట. పాకెట్ పెర్ఫ్యూమ్ ఇలా ఉంటాయి కదండి, అవన్నమాట. చాలా బాగుంది క్యూట్గా. ఇది ఒక ఫ్రెండ్ తీసుకొచ్చింది. పండు చెప్తుందనమాట, ఇవి మా ఇద్దరం వాడుకోవచ్చమ్మా అని చెప్పి. అది ఎక్కడ చూస్తున్నాము. అండ్ అలాగే ఇంకొక ఫ్రెండ్ అయితే ఈ గిఫ్ట్ తీసుకొచ్చిందండి. పాపం గిఫ్ట్ ప్యాక్ అయితే కష్టపడి చేస్తారు, మనమైతే అలా ఈజీగా పీకేస్తాం కదా. ఎంత కష్టపడి చేస్తామో అంత ఈజీగా పీకేస్తాము. ఇది ఒక ఫ్రెండ్ అయితే తీసుకొచ్చిందనమాట. ఇందులో ఏముంది ఏంటనేది చూసేద్దాం. పైన అయితే చాక్లెట్ ఉందండి. ఈ ప్యాకింగ్ లోపల చాక్లెట్తో పాటు ఈ గిఫ్ట్ అనమాట.
ఇందులో ఏముందంటే ఇవి కూడా పెర్ఫ్యూమ్స్ అండి, చిన్న చిన్న పాకెట్ పెర్ఫ్యూమ్స్ అనమాట. చాలా బాగున్నాయి ఇవన్నమాట పెర్ఫ్యూమ్స్. అండ్ అలాగే ఈ గిఫ్ట్లో ఏమున్నాయి ఏంటనేది చూసేద్దాం. Happy birthday Pravalika, have a great day, love you, you are the pretty, I mean it, Disha. Pandu friend Disha ఇచ్చిందండి. ఇందులో ఏముందో చూద్దాం మరి. పక్కన బెల్ సింబల్ ఉంటుందండి, దాన్ని క్లిక్ చేస్తే త్రీ ఆప్షన్స్ వస్తాయి మీకు. ఆ త్రీలో ఆల్ అనేది పెడితే నేను వీడియో పోస్ట్ చేయగా నోటిఫికేషన్ వస్తుందన్నమాట. అప్పుడు ఈజీగా వీడియోస్ అన్నీ చూడొచ్చు మీరు. చాలామంది అయితే వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. మీరు లైక్ చేయడం వల్ల వేరొకరికి రికమెండ్ అవుతుంది అనమాట. సో ప్లీజ్ లైక్ చేయండి. ఈ గిఫ్ట్లో అయితే ఏదో బాల్లా ఉంది, గ్లాస్ లాగా, అండ్ ఇలాగా ప్లగ్ కూడా ఉంది. అది దీని మీద పెట్టి మనం మీకు చూపిస్తానండి. లోపలైతే లైటింగ్ వస్తుంది, బాగుంది. డియర్ ఇక్కడ కనిపిస్తుంది చూడండి, డియర్ కనిపిస్తుంది కదా, చిన్న జింక బొమ్మ అన్నమాట. ఇలా పెట్టగానే బాగుంది. మీకు కెమెరాలో సరిగ్గా కనిపించట్లేదు కానీ చాలా బాగుందండి. మనకి బెడ్ పక్కన చిన్న టేబుల్స్ ఉంటాయి కదా, దాని మీద పెట్టుకుంటే మాత్రం చాలా బాగుంటుంది. అన్ని గిఫ్ట్స్ కూడా చాలా బాగున్నాయండి. ఇవన్నమాట పండు కోసం వాళ్ళ ఫ్రెండ్స్ ఇచ్చిన గిఫ్ట్స్. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది ఏంటనేది కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి please. Thank you for watching. మళ్ళీ మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. Bye bye.
Audio Jungle.